ఇప్పుడు అందరూ ఉద్యోగాల్లో బిజీ బిజీగా ఉంటున్నారండి.
అవునండి. హ్మ్.
చాలా పొద్దున్న లేచామంటే పరుగులు ఉరుకులే అందరి పనులు.
అవును.
ఇలాంటి షాప్ పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మీరు, ఎందుకంటే అందరూ పచ్చళ్ళు అవి పెట్టుకునే టైం ఉండట్లేదు.
హ్మ్.
ఇలాంటివి పెడితే చక్కగా వచ్చి ఇంత పచ్చడి పట్టుకెళ్ళి ఇంత వేడి వేడి అన్నం వండుకుని తినేసి ఏ టైంలో అయినా కూడా.
తింటారు. హోమ్‌మేడ్ అండి. ఏం కల్తీ లేదు.
ఆ, అదొకటి మీరు ఆన్లైన్ ఒకటి పెట్టారు, అది చాలా సేఫ్టీ అండి.
మంచి ఆయిల్‌తోని.
ఎందుకంటే అందరికీ ఇంట్లోకి వెళ్ళి బియ్యం కడిగి పెట్టుకుని స్నానం చేసి వచ్చేలోపు ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది ఇంటికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది చాలా సులువైనది అయిపోయింది మంచిగా. కానీ ఈ pickles అవి మాత్రం బాగున్నాయండి చాలా. ఇవన్నీ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. అన్నీ వండించారంట చక్కగా, ఎక్కడ వెనకాడకుండా మెయిన్ బ్రాంచ్ సనత్ నగర్ బ్రాంచ్లో వండించి ఏ బ్రాంచ్లో ఏ ఐటెం అయిపోతే ఆ ఐటెంను వెంటనే పంపించేస్తూ ఉంటారనమాట.
కొరియర్ గూడా ఉంటుందండి. హ్మ్.
ఉంటుందండి, కొరియర్ కూడా పంపిస్తారు ఏదో.
యూఎస్ ప్యాకింగ్ ఉంటుంది. హ్మ్.
యూఎస్ ప్యాకింగ్ కూడా చేస్తారా ఇక్కడ మీ దగ్గర?
ఆ! యూఎస్ ప్యాకింగ్ కూడా చేస్తాము. అన్ని కంట్రీస్ కూడా కొరియర్ పంపిస్తాం.
ఓకే ఓకే. ఓ కానీ మంచి నేమ్ ఉందండి మీ బ్రాండ్ కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామంది ఆర్టిస్టులు కూడా చాలామంది తీసుకున్నామని చెప్పారు నాతోను. నేను ఎప్పుడూ రాలేదు, సరే ఈ బ్రాంచ్ చూద్దామని వచ్చేసాను ఇవాళ. చాలా బాగా అనిపించిందండి, బాగుందండి.
హ్మ్.
చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా శుభ్రంగా ఉంది. అందరం కూడా వెనకాడకుండా తీసుకోవచ్చు వీరి దగ్గర. బాగున్నాయి పొడులు అయితే నాకు కావాలండి.
హ్మ్.
ఇడ్లీ పొడులు అవిను, మజ్జిగ మిరపకాయలు కావాలి.
అన్ ఏమి కల్తీలుండవు.
మా అబ్బాయికి చాలా ఇష్టం, మా కిరణ్కి.
<chuckles>
ఎక్కడికి వెళ్ళినా మజ్జిగ మిరపకాయలు మాత్రం మర్చిపోకుండా తీసుకెళ్తూ ఉంటా. కొంచెం రసం పెట్టుకునో పప్పుచారు పెట్టుకునో చక్కగా మిరపకాయలు వేయించుకుని తింటుంటే నువ్వు పద నేను వస్తున్నా అంటది అనమాట టేస్ట్.
తినేసేయొచ్చండి.